లేదంటే డప్పేకి వెళ్ళాలి.
అవునా?
మామీ లేడు.
అవునా? ఇప్పుడు మనం గ్రేప్ ప్లాంట్ చూడడానికి వెళ్తున్నాం. ఇది టెర్రస్ పైన ఉంది. పదండి చూసొద్దాం. లేవా? అయ్యో, మొన్న చాలా ఉండాలి కదా. ఇదే గ్రేప్ ప్లాంట్ చూడండి.
ఒక్క గ్రేప్ కూడా లేదండి.
ఒక్క గ్రేప్ కూడా లేదండి.
ఇదిగో మామయ్య, ఇదిగో ఇదిగో చూడు,
ఇది చిన్నవి. అయ్యయ్యో,
ఈ పెద్దవి.
ఇవి లాస్ట్కి వచ్చేసి అయిపోయినాయి అనమాట. మొన్న అయితే చాలా బాగా కాసింది.
మొన్న చూస్తే షాక్ అయిపోతా, ఎందుకంటే మొన్న పదో తరగతిలో వచ్చాం కదా, ఎంత షాక్ అయిపోయింది తెలుసా. మొత్తం కాయలన్నీ రాలిపోయినాయి, బకెట్ కాయలు ఏమన్నా కాకులు తినేసి ఎంత బాగుంటుందో.
అవునా? ఇదిగో మొత్తం అన్నీ అయిపోగా ఈ మిగిలిన ఈ రెండు రెండు కాయలు మూడు కాయలు మిగిలినాయి.
ఇంకా
ఇప్పుడు కొత్తవి వస్తున్నాయండి, కొత్తవి వస్తున్నాయి చూడండి.
తూనే చూడండి అలా ఆడుకుంటుందో.
ఇవిగో కొత్త గుత్తులు వస్తున్నాయి అన్నమాట. ఇవిగో కొత్త గుత్తులు చూసారా, కనబడుతున్నాయా? ఓకే, ఇటు సైడ్ అంతా చెరువులు అనమాట.
మామయ్య మామయ్య
ఆక్వాకల్చర్ చేస్తున్నారు. ఏ తూనీగా కరవదా అది? Dragon fly.
దాన్ని ఎవరు చూడు
ఏది?
ఎలా ఉందో చూడు,
అయ్యో, చూసి
ఇదిగో చూడు.
చూసాను.
తెలియదు కానీ నేను అసలు రావట్లేదు ఎక్కడికి, ఇప్పుడే వచ్చాను.
అవునా? మనం ఎండ రాకుండా తీయాల్సింది.